నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పండి ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ ఇచ్చే జీతం ఏ మూలకి మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్ గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుంది అనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు రానాజుకి సర్వీస్ ప్లస్ చేసి జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం ఎలా ఉంది పాయ ఈ దెబ్బతో మా ఆఫీస్ లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ఫ్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరు నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీస్ లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈ సారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఛ ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందలిస్తారు మీరేమో మందులు వేస్తున్నారు అసలు మీరు పేరెంట్స్ అయినా నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళంటి వాడు ఇంటికి ఒకటి ఉంటే గాని పనులు జరగవు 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 అంటే వీడిని ఒక రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమనుంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు నేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసి మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ నాటిదంతా ఉంటే మనం కూడా పురాణ కాలం వెళ్ళిపోతాం అర్జెంట్ గా దీనికి శాల్తి చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్ మనం ముందు పోదాం ప్రై చిన్నాడు అయిన ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసేవారు ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును అరే సిగ్గుపడుతుంది మీనాక్షి పెళ్లి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ డుమ్ డుమ్

కనీసం ఆవిడ ఎలా ఉందో కనుక్కున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊర్లో కరువు వచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్క దగ్గర ఎప్పుడు వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే అనుకుంటా ఓపెన్ కూడా చేసినట్లేదు నానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచి మరి ఫస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ ఓపెన్ చేసి కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడి పారిపోయాయి వానలు పడాలని మొక్కను దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు ఉంటే సరితో అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్నలు గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నేను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తా అని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటి నానది రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికలు పోటం బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలు ఎత్తున్నా కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కు తాడేయాలంటే నీ అక్క మంచాలు చూస్తావు కదా ఎక్కడున్నా తను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావూరి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను తమ్ముడిని కాదత్త నీ తమ్ముడు కొడుకు. మా తమ్ముడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు నేనా ఉంది కానీ బాధ్య అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మార్తలు కూడా తోడేంది ఇద్దరు బిజీ బిజీ చదువుతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజి బిజీ ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్త కదా మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పని అత్త నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటే ముందు నువ్వు బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా బిజీ బిజీ హాయిగా ఉండండి ఇదేంటి నేను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్త ఆడపిల్ల కమ్మ మీద ఆశ మాకు పిల్లాడికి అత్త మీద ఉన్నా పోయేది దాన్ని నేనే పెళ్ళేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడు అని అల్లుకుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదా అత్త నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదా నీ తమ్ముడు నీకే చెప్పాలనుకుంటున్నాడు అట్టయితే ఆ బూరుగు పల్లెల సంబంధం మాట్లాడేస్తే అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవరు రా చేసేది ఆగరా ఏదైనా

జరుగత్త జరుగు అత్త అత్త ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత గౌరవం జరిగిపోయింది ఉన్నట్టుండి పడిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాప